హలో అండి, నమస్తే. Welcome back our channel. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. ఒకవేళ మీకు యూస్ఫుల్ అయితే నా వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అంతకన్నా మర్చిపోవద్దు. ఈ వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయ్యిందండి. ఇప్పుడు టైం అయితే ఒక 3 o'clock కావస్తుంది. నేను భోజనానికి వెళ్దామని చెప్పేసి మిషన్ ఆఫ్ చేసేయాలి అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటి అంటే, మిషన్ ఆఫ్ చేయడం అనేది ఎలా ఆఫ్ చేస్తే మనకి గుడ్ కండిషన్లో ఉంటుంది మిషన్ అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. ఖచ్చితంగా మీకు ఈ ఐడియా కానీ లేదా ఈ టిప్పే అనుకోవచ్చు, ఐడియానే అనుకోవచ్చు, ఏదైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు ఎలా ఆఫ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను చూపిస్తానండి. నాకు ఇక్కడైతే బ్యాక్ డిజైన్ అయిపోయిందండి, బుటీస్తో సహా ఫ్రంట్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు నేనైతే మిషన్ ఆఫ్ చేసేసేయాలి అనుకుంటున్నాను. సో డిజైన్ అయితే క్లోజ్ చేసేసేయాలి కదా, క్యాన్సిల్, ఫస్ట్ ఆప్షన్కి వెళ్ళిపోతాము. ఈ పైన రెడ్ బటన్ ఉంటుంది కదా, దీని గురించి అయితే మ్యాక్సిమం ఎక్కువగా ఎవరికీ తెలియదండి. మనం ఇది ఆఫ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే మన మిషన్లో ఉన్న మోటరు కూల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే ఇది ఆన్లో ఉంటే మనం యూపీఎస్ ఆన్ చేసుకున్నప్పుడు ఇది ఈ సాఫ్ట్వేర్ వచ్చేసి వెంటనే ఆన్ అవుతుంది కదా, ఆ టక్మని సౌండ్ వచ్చినా లేదా మోటరు రీకనెక్ట్ అయ్యి ఆన్ అవుతూ ఉన్నా కూడా మనకి మోటార్స్కి వచ్చేసరికి ఎక్కువగా రిపేర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ శాతం మిషన్ ఆఫ్ చేయాలనుకున్న ప్రతిసారి ఈ బటన్ జస్ట్ ఇలా కిందకి ప్రెస్ చేస్తే ఇలా మిషన్ ఆఫ్ అయిపోద్ది. ఆఫ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆన్ చేయాలనుకుంటాం కదా, జస్ట్ ఇది ఇలా ఆన్ చేస్తే ఇలా ఒకసారి ఇలా తిప్పగానే అది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది, ఓపెన్ అయ్యి. అప్పుడు మన బ్యాక్ సైడ్ ఒక స్విచ్ ఉంటుందండి మిషన్కి వచ్చేసరికి, చూపిస్తాను. కనిపిస్తుంది కదా, ఈ స్విచ్ ఉంటుంది. అక్కడ పైన రెడ్ బటన్ తిప్పకుండా అయితే మనకి ఈ స్విచ్ అయితే ఆన్ చేసిన ఆన్ అవ్వదు, స్విచ్ అయితే పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి లోపల మోటార్ ఆన్ అయింది, స్క్రీన్ కూడా ఆన్ అవుతుంది.
చూసారు కదా, ఆన్ అయింది కదా. ఇదండి ప్రాసెస్. నేనైతే ఆఫ్ చేసి ఇంటికి వెళ్తున్నాను, ఆఫ్ చేసేస్తాను. ఈ లోపు ఏంటి అంటే మనకి మోటార్ మిషన్లో ఉన్న మోటార్ అయితే కూలింగ్ అయిపోద్దండి. కూలింగ్ అంటే ఇప్పుడు మరీ వేడితో ఉంటుంది కదా మిషన్ రన్ అయినంతసేపు, మనకి అలా కూల్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువగా మిషన్స్ రిపేర్లు రాకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ టిప్ అనేది మీకు యూజ్ అయింది అని అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేను ఇంకా చేయడానికి ప్రయత్నిస్తానండి. నాకు మిషన్ తీసుకున్న కొత్తలో నాకు ఇలా టెక్నికల్ ఇష్యూస్ అయితే కొన్ని కొన్ని వచ్చినాయి. వాళ్ళు రిపేర్ చేయడానికి వస్తారు కదా, వాళ్ళు వచ్చిన టైంలో నాకు వాళ్ళు చేసిన ప్రాసెస్సే కానీ వాళ్ళ విధానమే కానీ అడిగి నేను తెలుసుకున్న కొన్ని విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా మీకు యూజ్ అయింది అని అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి అయితే వెళ్ళండి. ఓకే అండి, బాయ్.